వీడియోలోకి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము. ఆగస్టు 22వ తారీఖు దాటిన తర్వాత నుంచి వీరికి రాజయోగం పట్టనుంది. అలాగే వీరు ఎప్పుడూ ఊహించని ఒక గొప్ప శుభవార్త వినబోతున్నారు. మరి కుంభరాశి వారికి జరగబోయే ఆ మంచేమిటి? వారు ఏ విషయానికి సంబంధించి శుభవార్త వినబోతున్నారు? ఈ విషయాల్ని పూర్తిగా తెలుసుకోవాలంటే మరి కుంభరాశికి చెందిన వారందరూ కూడా ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మమ్మల్ని కూడా ప్రోత్సహించినట్టుంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేసి మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. కుంభరాశి వారికి జరగబోయే మంచి గురించి మనం మాట్లాడుకోవాలి అంటే కనుక వీరికి ఎప్పుడూ దైవం అనుకూలంగానే ఉంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు వీరు చేసే పనిలో నిరాశపరిచే ఫలితాలు వస్తూ ఉన్నా కానీ ఎప్పుడు కూడా వీళ్లపైన దేవుని చూపు ఉంటూనే ఉంటుంది. కుంభరాశి వారు మాట పడడానికి ఇష్టపడరు. వీరి దగ్గరికే వచ్చి అందరూ మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఒకరి దగ్గరికి వెళ్ళి సహాయం పొందాలి అంటే ఎంతో ఆలోచిస్తూ ఉంటారు. మరి 22వ తారీఖు ఆగస్టు దాటిన తర్వాత నుంచి వీరికి అంతా అనుకూల కాలమే కాబట్టి వీరు బిజినెస్లు స్టార్ట్ చేయాలన్నా, ఒకరితోని మాటలు కలపాలన్నా, బంధుమిత్ర కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా పనిని చెయ్యాలన్నా కూడా ఈ సమయం చాలా మంచిది. కాబట్టి మీరు వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్లు చేద్దామనుకున్నా లేదా ఏదైనా భూమి బంగారం పైన ఖర్చు చేయాలనుకుంటున్నా కానీ ఆగస్టు 22వ తారీఖు తర్వాత మీరు కనుక ఇలాంటి పనులు స్టార్ట్ చేసినట్టయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలైతే పొందుతారు. అలాగే వీరికి జీవితంలో పైకి రావాలి అనే పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీరికి ఎప్పుడూ నిరాశే ఎదురవుతూ ఉంటుంది. మరి అలాంటి సమయాల్లో వీరు చేయాల్సిన పని ఏంటి అంటే దైవారాధన. వీరు ఖచ్చితంగా రోజు ఉదయాన్నే లేచిన వెంటనే విష్ణుస్వామికి దండం పెట్టుకొని విష్ణు సహస్రనామాన్ని జపిస్తే అంతా మంచే జరుగుతుంది. రాబోయే కాలమంతా కూడా వీళ్ళకి రాజభోగమే కాబట్టి ఉదయాన్నే లేచిన వెంటనే విష్ణుమూర్తికి వీరు దండం పెట్టుకొని విష్ణు సహస్రనామాన్ని కనుక జపించినట్టయితే ఖచ్చితంగా అన్ని అనుకూల పనులు, అలాగే వీరు చేసే పనిలో ప్రతిదీ ఆటంకాలు లేకుండా మంచిగానే సాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి బంధుమిత్రులతో విభేదాలు వచ్చే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆగస్టు 22వ తారీఖు తర్వాత మీరు ఏ పనినైనా మొదలుపెట్టి గొడవలు లేకుండా ప్రశాంతవంతమైన జీవితాన్ని సాగించడం ఎంతో ఉపయోగకరం. అలాగే మీ ఫ్యూచర్కి కూడా ఇది ఎంతగానో పనికొస్తుంది. మీ పక్కనే ఉంటూ మీకు వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ పని చేసినా కానీ తస్మాత్ జాగ్రత్త వహించవలసి ఉంటుంది. దానితో పాటు మీరు వాహనాలపైన వెళ్లే వాళ్ళైతే కనుక, అంటే కార్, స్కూటర్, సైకిల్ వంటి వాహనాలపైన మీరు ప్రయాణించే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ పైన నరదిష్టి, గోళ, దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నాయి. అవన్నిటినీ మీరు పోగొట్టుకోవాలి అంటే కనుక ఉదయాన్నే లేచిన వెంటనే పసుపు నీళ్లలో కలిపి ఆ నీటిని త్రాగటం వలన, మీరు స్నానం చేసే బకెట్ వాటర్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి వాటితో స్నానం చేయటం వలన, అలాగే మీరు దీపం వెలిగించిన తర్వాత దీపానికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి తరువాత దీపానికి బొట్టు పెట్టి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించినట్టయితే కనుక అమ్మవారి కటాక్షం మీపై ఎల్లప్పుడూ ఉండి మీకు ఏ కీడు చెడు జరగకుండా మిమ్మల్ని కాపాడుతారు. మీకు తోచిన విధాన ఎంతో కొంత దానాలు చేయటం వలన కూడా మీకు ఉన్న కీడు చెడు తరిగిపోతూ ఉంటుంది. మీకున్న కీడు చెడు తొలగిపోతూ ఉంటుంది. కుంభరాశి వారికి అన్నతమ్ములు అక్క చెల్లెలు ఉన్నట్లయితే కనుక ఆగస్టు 22వ తారీఖు తర్వాత నుంచి వాళ్లతో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు మీ సోదరి సోదరీమణులతో చక్కగా మెలుచుకొని ఏ గొడవ లేకుండా ప్రశాంత జీవితం గడపడం వలన పెద్ద పెద్ద గొడవలు అవ్వకుండా పరిస్థితులు మీ కంట్రోల్లోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ సోదరి సోదరీమణులతో మీరు ఖచ్చితంగా ప్రేమ అనురాగాలతో మెలగడం ఎంతో ముఖ్యం. మీరు కనుక డబ్బుని ఖర్చు చేయాలి అని అనుకుంటే మీరు ఆగస్టు 22వ తారీఖు తర్వాత ఏదైతే ఖర్చు పెడతారో ప్రతి ఖర్చుకి కూడా ఫలితం అన్నది చాలా బాగుంటుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు వైపే దారితీస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఖర్చు పెట్టే విషయాల్లో ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం ఎంతో మంచిది. దూర ప్రయాణాలు చేసేవాళ్లు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిందే. మీరు ఏదైనా విలువైన వస్తువుని పోగొట్టుకునే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్త వహించి ఆగస్టు 22వ తారీఖు తర్వాత నుంచి ఏదైనా దూర ప్రయాణాలు చేసినట్టయితే కనుక విలువైన వస్తువులు మీ దగ్గర పెట్టుకోవడం అంత మంచిది కాదు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించి దూర ప్రయాణాలు చేసేటప్పుడు విలువైన వస్తువుల్ని ఇంట్లోనే వదిలేసి వెళ్లడం ఉత్తమం. మీ లైఫ్లో చాలా మంచి శుభవార్త జరగబోతుంది. అలాగే పెద్ద శుభవార్త వినబోతున్నారు. మీరు ఎప్పటినుంచో చేస్తున్న ప్రయత్నాలు, విఫలమవుతూ వస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఆగస్టు 22వ తారీఖు తర్వాత ఖచ్చితంగా నెరవేరుతాయి, ఫలిస్తాయి. కాబట్టి మీరు ఏ రంగంలో అయితే రాణించాలనుకుంటున్నారో ఆ రంగంలో మీరు ఆగస్టు 22వ తారీఖు దాటిన తర్వాత నుంచి కొంచెం ఏకాగ్రత పెడితే ఖచ్చితంగా మీరు అనుకున్న దారిలో మీరు సక్సెస్ అయి తీరుతారు. కాబట్టి మీరు ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా ఆగస్టు 22వ తారీఖు దాటిన తర్వాత నుంచి మీరు చెయ్యవలసిన ప్రయత్నాలన్నీ చేయటం వల్ల అంతా మంచి జరుగుతుంది. మీరు వినబోయే శుభవార్త కూడా మీకు ఎంతో ఆనందకరమైన శుభవార్తగా మారుతుంది. మీకు ఎంతో మంచి జరగబోతుంది. రానున్న కాలం అంతా కూడా ఎంతో మంచిది. కాబట్టి మీరు చాలా కాన్ఫిడెంట్గా మీరు చెయ్యాలనుకున్న పనిని స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కుంభరాశి వారికి తల్లిదండ్రుల దీవెనలు కూడా ఎంతో ముఖ్యం. కాబట్టి మీరు ఇంట్లోంచి బయటికి వెళ్లే ముందు మీ తల్లిది కానీ తండ్రిది కానీ ఆశీర్వాదం తీసుకొని మీరు బయటికి వెళ్లడం వలన మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా దేవుని తర్వాత తల్లిదండ్రుల దీవెనలు మీకు ఎంతో ముఖ్యం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ పని మొదలు పెట్టాలనుకున్నా ముందు తల్లిదండ్రుల దీవెన తీసుకొని ఆ తర్వాత ఆ పనిని మొదలు పెట్టడం వలన మీరు అనుకున్న ఫలితాల్ని సాధిస్తారు.
అలాగే అమ్మవారి కటాక్షం మీపై ఉండాలంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పసుపును మీరు ఉదయాన్నే లేచిన వెంటనే నీళ్లలో కలుపుకొని తాగటం వలన మీకు లక్ష్మీ కటాక్షం కూడా ఎక్కువగా కలుగుతుంది. మీరు ఏదైనా రుణ బాధల్లో ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా అవి తీరడానికి ఇది మంచి సమయం. ఆగస్టు 22వ తారీఖు దాటిన తర్వాత నుంచి ఉదయం లేచిన వెంటనే పసుపు నీటిని మీరు తీసుకున్నట్టయితే రుణ బాధలు, పీడలు, కీడులు తొలగిపోతాయి. అంతేకాకుండా మీపై ఉన్న నరదిష్టి గోల కూడా తొలగిపోతుంది. దానితో పాటు నేను చెప్పిన చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల కూడా మీకు అంతా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా దైవారాధన అయితే మర్చిపోకూడదు. విష్ణుమూర్తికి దండం పెట్టుకోవడం, దీపం పెట్టి అమ్మవారిని ఆహ్వానించి ఆ దీపానికి ముద్ద కర్పూరంతో హారతివ్వడం ఎంతో ముఖ్యం. ఆగస్టు 22వ తారీఖు దాటిన దగ్గర నుంచి కనీసం వారంలో 2 సార్లైనా దీపం పూజ చేయాలి. దానితో పాటు విష్ణుమూర్తిని రోజు ఉదయాన్నే నమస్కరించి కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని జపించడం కూడా మీకు మంచి ఫలితాల్ని కలిగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకనే అస్సలు నిర్లక్ష్యం చేయకుండా మీరు ఇవి పాటించడం వలన మీకు ఇంకా మంచి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకంతా మంచి జరగాలని కోరుకుంటూ ఇలాంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నాము. మమ్మల్ని ప్రోత్సహించినట్టుంటుంది. ఈ వీడియోని లైక్ చేసి మీ కుంభరాశి స్నేహితులకు, మిత్రులకు, మీ చుట్టుపక్కల వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు. శుభం భూయాత్. సర్వేజన సుఖినో భవంతు.